ఓం శ్రీ జగన్మాత్రే నమః. సర్వేశ్వరాయ నమః. శ్రీ క్రోధినామ సంవత్సర జాతక ఫలితాలు 2024వ సంవత్సరము మకర రాశి ఫలితాలు ఎలా ఉంటాయి? మకర రాశి కుండలి శక్తి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు. ఆదాయం 14, వ్యయం 14. ఆదాయము 14 వస్తే ఖర్చు 14 అవుతుంది. రాజ్యపూజ 3, అవమానం 1. మర్యాద 3% అయితే అవమానం 1%. ఈ రాశి వారికి ఏం దోషాలు అనేది నేను వీడియో చివరలో మీకు దోషాల పరిష్కారాలు చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మకర రాశి జాతక కుండలిని వివరించినందుకు మీరు మంచి ఒక కామెంట్ చేయండి. మీలో ఎవరైనా మకర రాశి ఫలితాలు కావాలంటే నా వీడియో షేర్ చేయండి. మకర రాశి కుండలి శక్తి ఈ రాశి వారికి ఈ సంవత్సరములో గ్రహణాల దోషాలు. రవి 14 4వ నెల 2024 నుండి 14 5వ నెల 2020 వరకు అర్ధమయం. 17 8వ నెల 2024 నుండి 16 9వ నెల 2024 వరకు అష్టమయం. 16 12వ నెల 2024 నుండి 12 2వ నెల 2024 వరకు ద్వాదశ జన్మము. కుజుడు 2వ తారీఖు 6వ నెల 2024 నుండి 12 7వ నెల 2024 వరకు అర్ధష్టమం. గురుడు ఈ సంవత్సరము శుభుడే. శని ఈ సంవత్సరము ఏలినాటి శని. రాహు కేతులు ఈ సంవత్సరము శుభుడే, అంటే శుభాలను ఇస్తారు. ఈ రాశి స్త్రీ పురుషులు ధనం కుటుంబము కాకుండా గురుడు 5వ ఇంట లగ్నాధిపతి శని 2వ ఇంట బలహీనుడుగా ఉండెను. బలహీనంగా ఉండడం వల్ల మీ జాతక ఫలాలు మంచిగా ఉండును. మీరు ఏ పని చేసినా బ్యాలెన్స్ మాత్రం ఉండదు. అంటే మీరు మళ్ళీ చేస్తాంలే ఒక పని తర్వాత చూసుకుందాం అనకుండా ఆ పనులు తొందరగా చేసుకుంటారు పట్టుదలతో. ఏ పని మీదైనా చేయాలనుకుంటే పట్టుదల ఎక్కువ ఉంటుంది. ఎంతటి వారినైనా లొంగ తీసుకుంటారు మీరు. ఎటువంటి వారినైనా మీ మాటలతోని అట్రాక్ట్ చేస్తారనమాట. ఆదాయం బాగుంటుంది. చేతికి అందిన ధనము మీ ఆదాయం పూర్తిగా మీ చేతికి అందుతుంది. ఒడిదుడుకులు లేని జీవితము మీకు ఉంటుంది. ఏ ఒడిదుడుకులు లేని సుఖమైన జీవితం ఉండును. మీ మాట ఆడవారు మాట ఒకటై మీ మాట మీ ఇల్లాలు మాట ఒకటై రానిద్దురు. మీరు మంచిగా ఇద్దరు కలిసిమెలిసి పనులు చేసుకునేదరు. మీ నమ్మకము ఆత్మబలము మిమ్మల్ని సదా కాపాడుతుంది. పుణ్యస్థానాలు, పుణ్యక్షేత్రాలు, పుణ్య కార్యక్రమాలు చేయుట వల్ల కలుగుతుంది. అంటే మీరు అంటే పుణ్యక్షేత్రాలు తిరిగి పుణ్యస్నానాలు చేస్తారంట. మీరు చేయడం వల్ల మీరు అనుకున్నది సాధిస్తారు, మంచి కలుగుతుంది మీకు. ఎంతో ఎంతో ఆదాయము అంతా ఎంత మీరు తెచ్చుకున్నా, ఎంత సంపాదిస్తే అంత ఖర్చు అయిపోతుంది. మీరు ప్రఖ్యాతి లోకం గుర్తింపు వస్తుంది. సాంఘిక అభివృద్ధి అధికారాల వల్ల మీకు మెప్పు పొందదురు. మీరు ప్రజల్లో మీకు ఎవరైతే పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళ మెప్పులు అంటే వాళ్ళు మిమ్మల్ని మంచిగా పొగుడతారు, మిమ్మల్ని మంచి విధంగా చూస్తారు. మీరు మిమ్మల్ని పొగుడతారంటే మిమ్మల్ని బాగా పనుల వల్ల వాళ్ళకి సంతోషమయ్యి మిమ్మల్ని పొగుడతారు. అన్న పానీయాలు స్వశక్తి సామర్థ్యాలతో పైకి రాగలుగుట జరుగును. మీ మీ సొంత తెలివితేట వల్ల పైకి వస్తారు. మీ ఆత్మ శరీరముకు మంచి దారిలో ఉంటుంది. మీరు మీ ఆత్మ అంటే మనసు ఒకటి, మీరు ఒకటి ఆలోచన లేకుండా రెండు కలిసి మీరు కరెక్ట్ దారిలో వెళ్తారంట మంచిగా. ఎటువంటి పని అయినా మీరు చేసి ఆ ప్రకారం మీరు నడుచుకొనెదరు. ఎంతటి కష్ట పనైనా మీరు సులభంగా చేస్తారు. మీలో దైవత్వము ఆ పరమేశ్వరుడు కృపచే సాధించవలను. మీలో దైవత్వం పొంది మీకు మంచిగా దేవుడు మీ అండదండగా ఉంటారంట. అంటే మీరు దేవుడిని ఇట్లా మొక్కగానే మీకు దారి అనేది తొందరగా దొరుకుతుంది, మీరు అనుకున్న దారి. మీకు గతంలాగానే మంచి జీవితం ఉంటుందంట. స్త్రీ ప్రాముఖ్యత మీకు అత్యధిక సంతోషం కలుగుతుంది. స్త్రీల వల్ల మీకు సంతోషం కలుగుతుంది. మీ ఇంట్లో బంధుత్వంలో మీ సిస్టర్ చెల్ల కానీ అక్క కానీ మీలో బంధుత్వాల అంటే అత్తమ్మ, అమ్మ, భార్య ఇట్లా స్త్రీ వల్ల మీకు మంచి పేరు వస్తుంది. మీరు వాళ్ళతో మంచిగా సఖ్యతగా ఉంటారంట. సదోర్గాల స్థిరాస్తులు కొంటారు. మీరు ధర్మ బుద్ధితో ఉంటారు. అన్ని రకాల వారికి యోగ్యము ఈ చెప్పొచ్చు. అన్ని రకాల ఈ మకర రాశి వాళ్ళు అందరికీ మంచిగా ఉంటుంది. స్థిరాస్తులు కొంటారు. గృహ మార్పులు, స్థాన మార్పులు, పాత గృహంలో మార్పులు చేయుట, స్వల్పంగా దొంగల వల్ల నష్టము, కొంచెం దొంగల వల్ల నష్టం అంట. ప్రయాణాదులలో ఇబ్బందులు, ప్రయాణాలలో కొంచెం ఇబ్బందులు అంట. సోదర మూలంగా నష్టపోతారు. సోదరి అంటే మీ అన్నదమ్ములు కానీ అక్కచెల్లెల మధ్యన ఏదో నష్టం జరుగుతుంది, అది చూసుకోండి. ఈ సంవత్సరం ఉద్యోగులకు బాగుంటుంది. అలసట, శ్రమకు తగ్గ గుర్తింపు ఉంటుంది. కొన్ని కేసులలో ఇరుక్కుంటారు, చూసుకోండి. కొన్ని కేసులలో ఇరుక్కుంటారు, అపవాదాలు పడతారంట. అనేక సమస్యలు, మనస్థితి అనుకూలంగా ఉండదంట. కొన్ని కొన్ని విషయాలలో చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి. మీరు సరిదిద్దుకుంటే వీటిలల్లో కరెక్ట్గా ఏంది అనేది, గొడవలు ఎందుకు వస్తున్నాయి అక్కడక్కడే పరిష్కారం అయ్యేసి అనుకూలంగా ఉంటుందంట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉన్నవారికి ద్వితీయ యాత్రలో ప్రమోషన్, మీకు ప్రమోషన్తో కూడిన బదిలీలు, ఆదాయం బాగుంటుంది. ప్రైవేట్ స్థలాలలో పనిచేయు వారికి ద్వితీయార్ధలో మంచి జీతంతో మరొక కంపెనీలకు మారుదురు. ఉద్యోగులు సెప్టెంబర్ తదుపరి ఉద్యోగస్తులు లభించు జీత సౌఖ్యము స్థిరంగా ఉంటుంది. మీకు సెప్టెంబర్ తర్వాత వచ్చే డ్యూటీలు ఏవైతే ఉంటాయో అవి స్థిరంగా ఉంటాయంట. మంచి జీతంతో స్థిరంగా మీకు లైఫ్లో స్థిరపడతారంట. మీకు మంచిగానే ఉంది. కొంచెం ఆలోచించి ఏదైనా మీకు ఏది మంచి అనిపిస్తే దాంట్లోకి వెళితే మీకు మంచిగా ఏది చేసుకోవాలన్నా కానీ ముందుకు వెళ్తారు, స్థిరంగా పడతారు. మీరు డ్యూటీ వస్తుంది, ఉద్యోగం వస్తుంది. లైఫ్లో స్థిరం పడేవాళ్ళు అంటే మ్యారేజ్ చేసుకొని స్థిరమైదామన్న వాళ్ళు కూడా మంచిగా అయిపోతారు. రాజకీయ నాయకులకు శని బలం వల్ల తిరుగుండదు. మీ మాట, మీ ప్రావీణత విషయాలలో పై చెయ్యి ఉంటుంది. ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతలు కలుగుతాయి. సాంఘిక సేవ కార్యక్రమంలో మంచి పేరు, పార్టీలలో నుంచి ప్రభుత్వము పరంగా ఏదో ఒక పదవి లభించును. ఎన్నికల యందు విజయము తప్పనిసరిగా లభించును. మీకు పూర్వకాలం నుంచి అంటే పూర్వం అంటే పోయిన సంవత్సరంలో ఇంతకుముందు మీ శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసి మీకు పదవికి ఆటంకం తెస్తామని కాపు కాసుకొని ఉంటారు. చూసుకొని జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా రాజకీయ నాయకులు మకర రాశి కుండలి శక్తి వాళ్ళు కళాకారులు మంచి యోగదాయకమైన కాలము. గతంలో లేని విధంగా జీవిస్తారు. గతంలో ఎప్పుడు లేనిది మంచిగా సంతోషంగా జీవిస్తారంట. టీవీ, సినిమా రంగాలలో ఉన్న గాయని, గాయకులు, నటి వర్గ ఇతర సాంకేతిక నిపుణులు మంచి అవకాశాలు సద్వినియోగం చేసుకుంటారు, స్థిరం అయిపోతారు. అంటే ఇప్పటి నుంచి మీరు మీకు పనులు రావాలని ఏవైతే అనుకున్నారో అవి వస్తాయంట. అవి రాగానే మీరు వాటిని చేసుకొని జీవితంలో స్థిరపడతారు, విజయం పొందెదరు. విజయం సాధించడం వల్ల ప్రభుత్వ, ప్రైవేటు స్థలాల వాళ్ళు అవార్డులు కూడా మీ మెచ్చుకు మీ పనికి అవార్డులు కూడా ఇస్తారంట. తప్పక ఫలించును. మీ గృహ నిర్మాణాలు కలిసి వచ్చును. వ్యాపారులకు కూడా ఈ సంవత్సరము శని బలం వల్ల చాలా బాగుంటుంది. ఆశించినంత మేరకు లాభాలు లభించును. మీరు ఏవైతే మీరు వ్యాపారస్తులు మీరు కొంచెం ధనమే కావాలని అనుకుంటారు, అంతకంటే మించి వస్తుందంట. మంచి మంచి ధనం వస్తుంది. బంగారము, వెండి వ్యాపారులు ఆగస్టు నుంచి మీకు మంచిగా వస్తుందంట. బంగారము వ్యాపారం చేసే వాళ్ళకు ఆగస్టు వరకు బాగుంటుందంట. తదుపరి చాలా బాగుంటుంది. ఆగస్ట్ వరకు అంతంత మాత్రమే అయ్యి ఆగస్ట్ తర్వాత మంచి మీకు వ్యాపారం అవుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మంచి సమయం, రెట్టింపు లాభాలు. అంటే మీరు అనుకున్న దానికంటే ఇంకా లాభాలు వస్తాయంట. బిల్డింగ్ రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అనుకూలమే, వాళ్ళకు కూడా మంచిగా ఉంది. సరుకులు నిల్వ చేసే వారికి విశేష లాభం అంట. ప్రభుత్వ కాంట్రాక్టులకు పనులు చేసేవారికి బిల్లులు త్వరగా వచ్చును. నూతన కాంట్రాక్టులు పొందుదురు. అంటే బిల్లుల కోసం ఎదురు చూసే వాళ్ళు తొందరగా బిల్లులు వచ్చి మళ్ళీ నూతన పనులు పడతారంట, కాంట్రాక్ట్స్. విద్యార్థులకు గురుబలం కారణంగా చదువులపై శ్రద్ధ ఉంటుంది. శని వల్ల జ్ఞాపక శక్తి తగ్గును. ప్రథమ మార్గాలలో పరీక్షలు బాగా వ్రాస్తారు. కొన్ని సబ్జెక్టులు నిలదొక్కుంటారు. మీరు మంచిగా శ్రద్ధ బట్టి రాస్తే అన్ని సబ్జెక్టులు పాస్ అవుతారు. కొన్ని సబ్జెక్టులు ఫెయిల్ అయ్యే ప్రమాదం ఉంది, చూసుకొని రాయండి. ఎంట్రన్స్ పరీక్షలు ప్రథమలోనే వచ్చేటప్పటికి సరి అయిన ర్యాంకులు పొందలేక, కోరుకున్న చోట్ల సీట్లు పొందలేక సెప్టెంబర్ నుండి తిరిగి చదువులపై శ్రద్ధ, ఆసక్తి పెరుగును. అంటే ఫెయిల్ అయినాక అప్పుడు అయ్యో నేను అప్పుడు రాయలేదు కదా, ఇప్పుడు ఎందుకు మళ్ళా మళ్ళీ అని కొంచెం ఇంట్రెస్ట్గా సెప్టెంబర్ పరీక్షల్లో మంచిగా రాస్తారంట. అండి ఎగ్జాములు ఒకటేసారి రాసేస్తే అయిపోతుంది. ఒక్కసారి ఫెయిల్ అయితే వెనకకే అవుతుంటారు.
ఆ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణులు అవుతారు. సౌఖ్యము మంచిగా ఉంటుంది. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండో పంట బాగుండును. సెప్టెంబర్ నుండి అనుకూలము వాతావరణము కలిగి రుణాల నుండి విముక్తులగుదురు. కౌలు తీసుకునే వాళ్ళు భూమిని, పంటని కౌలుదారులకు కొంచెం లాభము లేనట్టు కనిపిస్తుందంట. ఆలోచించి కౌలుకు తీసుకోండి. రొయ్యలు చేపలు చెరువు వాళ్ళకు సెప్టెంబర్ తర్వాతనే విపరీతంగా లాభాలు చేకూరుతాయి. కోళ్ళ ఫారాలు వాళ్ళు లాభముగానే ఉంటుంది. కోళ్ళ ఫారం కొంచెం లాభం ఉంటుంది. మొత్తానికి మకర రాశి వాళ్ళకు సెప్టెంబర్ తర్వాతనే అంతా బాగుంటుంది. ఏమైనా మీరు ఏవైనా వ్యాపారాలు చేయాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా కొంచెం ఆచితూచి చేసి సెప్టెంబర్ నుంచి ఏమైనా మీరు పెట్టుబడి పెట్టి చేసుకోండి, లాభం అప్పుడు వస్తుంది. మొత్తానికి ఈ రాశి వాళ్ళు, మొత్తానికి ఈ జాతకం వాళ్లకు శని బలం వల్ల మీ మాటకు ఎవరు ఎదురు చెప్పరు, మీదే మాట గెలుస్తుంది. కుటుంబంలో గౌరవము పెరుగుతుంది. మీ కుటుంబంలో మనోధైర్యం పెరుగును. ఇతరులకు మీరు సహాయం చేస్తారు. మీరు సహాయం చేసిన వాళ్ళు మీకు మళ్ళా వాళ్ళు సహాయం చేయడానికి రెడీ అవుతారనమాట. ఆగస్టు వరకు స్వల్ప మీ కుటుంబంలో సమస్యలు ఉంటాయి, చిన్న చిన్న గొడవలు. ఆగస్టు తర్వాత మీకు సమస్యలన్నీ పరిష్కారం అయిపోయి సుఖమైన జీవితము ఉంటుంది. విలువైన వస్తువులు, స్థిరాస్తులు లభిస్తాయంట. సంతానంకు కూడా అభివృద్ధి ఉంటుందంట. మీ సంతానం కూడా మంచి అభివృద్ధి ఉంటుందంట. భార్యాభర్తల మధ్య సరి అయిన అవగాహన మీకు మంచిగా మీ ఇద్దరు కలిసిమెలిసి మాటలతో మీ పనులు మీరు చేసుకుంటారు. గతంలో భార్యాభర్తలు ఎడబాటుగా అంటే విడిపోయి ఉన్నవారు కలిసి జీవిస్తారంట మంచిగా. మొత్తం మీద ఈ రాశి స్త్రీలకు జీవనము బాగుంటుంది. ఏలినాటి శని ప్రభావం తగ్గును. రాహు ప్రభావము అధికంగా పని చెయ్యదు. రాహు ప్రభావం అంతా పని చేయదు. సౌఖ్యమైన కుటుంబ జీవితము, సాంఘిక సామాన్యంగా మంచిగా, సాంఘిక అంటే అందరిలో మీరు కలిసిమెలిసి ఉంటారంట. ఈశ్వర అనుగ్రహంతో మీకు ఆ శివుడు మీకు ఎప్పుడు తోడుగా ఉంటాడంట. ఈ రాశివారు మంగళవారము, సోమవారము పాటించాలి. శివాలయములో అభిషేకము, రాహువుకు జపము, హోమము చేయాలి. శ్రీశైల సందర్శించాలి, శ్రీశైల క్షేత్రం సందర్శించాలి. శని ఘోర యంత్రము ధరించాలి. నేను చెప్పిన వారాలలో మీరు శివాలయము మంగళవారం రోజు కానీ, పుణ్యక్షేత్రం అంటే శివుడికి సంబంధించింది. ఈ సంవత్సరం ప్రతి ఒక్కరు శ్రీశైల సందర్శనం చేయాలని ఉన్నది. చేసుకొని శివ పంచాక్షరి మంత్రం జపించండి. అలాగే మీకు ఎప్పుడు బాధ కలిగినా మీరు శివ పంచాక్షరి చెయ్యండి. మీకు అంతకు మించి బాధలు అనిపిస్తే ప్రతి సోమవారం లేకపోతే మంగళవారము మీరు అభిషేకం, శివ అభిషేకం చేసుకోండి. ఇవి ధరించవలెను. మీకు ఏం ధరించాలంటే మీరు నరఘోష యంత్రము ధరిస్తే మీకు అంత బాధలు కలగవు. అంటే నరుని దిష్టి, మీకు దిష్టి చాలా ఉంటుందంట, మీ లైఫ్ బాగుందని. నరఘోష యంత్రము మీరు ధరించినట్లయితే ఈ బాధలు కొంతమేర మీకు అప్పటికప్పుడే మంచిగా అయిపోతుంది. మీకు కావాలనుకుంటే నా కమెంట్ బాక్స్లో పెట్టండి, లేదంటే మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు, ధరించుకోండి. ఈ విధంగా చేసుకోండి. మొత్తం మీద మకర రాశి వాళ్ళకు కొంచెం అందరికీ నార్మల్గా కొంచెం బాగుంటుంది, కొంచెం బాగాలేదు. ప్రతిదానికి పరిష్కారం అయితే చెప్పినాను కదా, మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. మంచి కామెంట్, ఒక లైక్, షేర్ చేయండి. ధన్యవాదాలు.